Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మంచి Snack recipe చూపిస్తున్నాను. చాలా క్విక్గా అయిపోతుంది. సో పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఈ Snack పెట్టేస్తే చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు ఈ Snack recipe ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో వీటికి వచ్చేసి మనం మెయిన్గా ఆనియన్స్ ఇందులో సో ఆనియన్స్ అయితే చిన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర తరిగి పెట్టుకేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇంకో ఆనియన్ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. సో ఇవన్నీ పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం అందులో ఎగ్ని అయితే పగలగొట్టుకోవాలండి. సో ఇలా పగలగొట్టుకున్న ఎగ్ని అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న ఎగ్ మిశ్రమంలో ఇప్పుడు మనం చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను అయితే వేసుకోవాలి. అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, మన టేస్ట్కు సరిపడా ఉప్పు, అలాగే కారము. సో ఫైనల్గా వచ్చేసి హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలండి. సో ఇవన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ పాటు అయితే బాగా బీట్ చేసుకోవాలి ఎగ్ని. సో ఇలా బీట్ చేసుకున్న ఎగ్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలండి. సో ఇలా అప్లై చేసుకున్న ప్యాన్ పైన ఇప్పుడు మనం రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, సో వాటిని అయితే ఒక్కొక్కటిగా ప్యాన్ పైన పెట్టేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే అన్నీ ప్యాన్ పైన పెట్టేసుకోవాలండి. సో మనం తీసుకున్న ఎగ్ మిశ్రమాన్ని బట్టి ఈ ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలండి. మనకి ఎన్ని అవసరమవుతాయో అన్ని కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం కలుపుకున్న ఎగ్ మిశ్రమాన్ని అయితే స్పూన్తో తీసుకుంటూ ఇప్పుడు మనం ప్యాన్ పైన పెట్టుకున్న ఆనియన్స్లో అయితే ఈ ఎగ్ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలండి. సో ఇలాగే మొత్తం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. సో ఈ ఎగ్ అయితే బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇంకో వైపు అయితే ఫ్లిప్ చేసేసుకొని పచ్చివాసన లేకుండా మంచిగా ఎగ్ అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే ఫ్రై అయిపోవాలండి. సో అంతేనండి, Snack recipe అయితే రెడీ అయిపోయింది. దీన్నో టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.